సత్తెనపల్లి నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణ రాజు పర్యటన. రాజుపాలెం మండలం బలిజేపల్లి గ్రామంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు మరియు కోడెల శివప్రసాదరావు విగ్రహ ఆవిష్కరణలు చేశారు డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణ రాజు మరియు నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు, స్థానిక శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ, రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కోడెల శివరాం, యువ నాయకులు మన్నెం శివనాగ మల్లేశ్వరరావు హాజరయ్యారు. అనంతరం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన సచివాలయ భవనాన్ని ప్రారంభించారు.
హృదయపూర్వక నమస్కారం. సభాధ్యక్షుడు పెద్దరాజు గారికి, వేదిక పైన ఉన్న డిప్యూటీ స్పీకర్ గారు రఘురామరాజు గారికి, కన్నా లక్ష్మీనారాయణ గారికి, శివరాం గారికి, శారదా గారికి, వేదిక పైన ఉన్న జనసేన బీజేపీ నాయకులందరికీ, వేదిక ముందున్న గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు గ్రామంలో ఇద్దరి విగ్రహాలు మనం ఆవిష్కరి ఆవిష్కరించుకోవడం జరిగింది. వారిద్దరి గురించి పెద్దగా నేను ఎక్కువగా కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ బాగా తెలుసు, మీ అందరికీ సుపరిచితులు. అయినా కూడా నెక్స్ట్ జనరేషన్ వారికి ఎప్పుడు కూడా గుర్తు చేస్తూ ఉండాలి. వారికి గుర్తు చేస్తూ మా మాకు మేము కూడా రాజకీయ నాయకులుగా ఒక ఐదు సంవత్సరాలు మాకు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా మేము బిహేవ్ చేయాలి, ఏ విధంగా మేము పరిపాలన ఎలా చేయాలి అనేది మాకు కూడా మేము గుర్తు చేసుకోవాలంటే ఇలాంటి కార్యక్రమాలకు వస్తే గుర్తు చేసుకునే అవకాశం వస్తుంది. ఇద్దరి ఈరోజు మహానుభావులవి విగ్రహాలు ఆవిష్కరించుకోవడం జరిగింది. ఒకటి నందమూరి తారక రామారావు గారిది. అందరూ కూడా ఇక్కడ వేదిక మీద ఉన్నవారు కానీ బాగా ఆర్థికంగా కానీ బాగా ఎదిగిన వారు కానీ మీరు చూస్తే ఏదో మహా అయితే ఒక్క ఒక్క ఫీల్డ్లోనే బాగా పైకి వెళ్ళడం జరుగుతుంది. ఏదో.
విచారణకు ముందుకు వెళ్తున్నామంటే దానికి ముఖ్య కారణం కోడెల కృష్ణరామరావు గారు. నేను అందుకే ఆయన ఒకటే చెప్తా ఉన్నాను, ఈరోజు మీరు కూడా జగన్ హిట్ లిస్ట్ లోకి ఎక్కారు. మీరు చేసిన పోరాటం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ గర్వపడతా ఉన్నారు. కోడెల గారు చేసిన అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్ళాలి, బతికితే కోడెల గారిలాగా బతకాలి, అన్న నందమూరి తారక రామారావు గారు లాగా పార్టీ జెండా పట్టుకుని వెళ్ళిపోవాలి. పోరాడితే పోయేది ఆస్తులు కాదు, మహా అయితే ప్రాణం. ఆ ప్రాణం లెక్క చేయకుండా, ప్రాణం గురించి పట్టించుకోకుండా నమ్ముకున్న వాళ్ళ కోసం, నమ్మిన పార్టీ కోసం, నమ్మిన తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణం విడిచిన నాయకుల విగ్రహాలు ఆవిష్కరించుకోవడం, ఆ మహానుభావులు చేసిన ఆలోచనలు, ఆ మహానుభావుల అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్ళాలి. దానికి కోడెల బిడ్డగా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా మీకెప్పుడు అండగా నిలబడతానని చెప్పి మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
జోహార్ అన్న ఎన్టీఆర్ గారు.